అమ్మాయిలకి కదా. మాకు దాదాపు టౌన్ సంబంధించి రిపీటెడ్ కంప్లైంట్ నెలకు పది పది ఇష్యూస్ వస్తాయి, మినిమం పది. సార్ మా పాప కనిపించింది, సార్ మా పాప కనిపించింది. ఎవరితో మాట్లాడింది? అస్సలు చాలా మంచిది సార్ మా పాప, ఎప్పుడు ఎవరితో కాల్ లెటర్ తెచ్చి ఇంత ఇంత ఉంటాయి ఒగోరి. మీ కాల్ లెటర్ తీస్తే వాళ్ళ అమ్మ ఫోనో నాన్న ఫోనో మీ ఫోనో లిస్ట్ తీసామంటే దాంట్లో ఇర్ఫానో పుల్లయ్యో మల్లయ్యో ఎల్లయ్యో వస్తాడు. ఎవడు వాడంటే లవర్. అంతవరకు ఎవరికి తెలిసి తెలియదు. సో కాబట్టి చదువు దృష్టి మీద పెట్టండి. భవిష్యత్తు సంబంధించి అమ్మ నాట నాన్న మాట వినండి. చుట్టుపక్కల ఫ్రెండ్స్ ప్రభావం చాలా ఎక్కువ ఉంటుంది, దాన్ని పట్టించుకోవద్దు, నవ్వుతూ టేక్ it easy. So ఆడపిల్ల ప్రమేయం లేకుండా ఏ మగవాడు మిమ్మల్ని టచ్ చేయలేడు. కసురుకో ఒకసారి, ఏం తమాషా చేస్తున్నావా అని చెప్పి డైల్ హండ్రెడ్ ఫోన్ చేయి, పోలీసులు వస్తారు రెండు నిమిషాలు. నువ్వు సైలెంట్గా మెత్తగా ఉంటే వాడు వస్తా వస్తాడు వస్తాడు, లవ్ ఉన్నావు బాగున్నావు అంటాడు. నాలుగు రోజుల తర్వాత ఇదేదో బాగుంది ఉన్న పలంగా పద యాటికి పోతావు, పట్టుకొస్తారు. పట్టుకొచ్చిన తర్వాత మళ్ళీ నీకు అమ్మ నాకు అప్పగిస్తాం కదా, ఈలోగా జ- జరగాల్సిన టైమే జరిగిపోతుంది కదా. సో కాబట్టి కెరీర్ మీద దృష్టి పెట్టండి. తర్వాత అమ్మ నాన్న మాట కొంచెం గౌరవం పెట్టండి, చదువుండి ఉద్యోగాలు సంపాదించే స్వశక్తిగా సంపాదించే కెపాసిటీ పెట్టుకో. వాడు ఎవడు దావన పరిచయం ఎవడు నిజమని కులం కాదు మతం కాదు. నువ్వు ఒక ఇంట్లో ఒక స్థాయిలో పు- పుట్టి పెరిగి పెంచింటారు మీ అమ్మ నాన్న. ఆ ఇంటి ఎట్లుందో తెలియదు. ఆ ఇంట్లోకి పోయిన తర్వాత సంసారం చేయాలంటే అంత ఈజీగా తల్లి. పెద్దలు నిర్ణయించేది చూసేదాన్ని పది ఇల్లు చూసి పది మంది సంబంధాలు చూసి పెళ్లి చేస్తారు. అంతవరకు ఓపిక పట్టాలి. చదువు ఇంపార్టెంట్, కేరింగ్ ఇంపార్టెంట్ తప్ప లవ్ అనే మ్యాటర్ దయచేసి దూరంగా పెట్టండి. ఎందుకు ఆ మాట మీకు స్ట్రెస్ చేసి చెప్తున్నా అంటే మీ వయసు ఎట్లాంటిది, పదిహేడు పద్దెనిమిది. ఏమన్నా మాట్లాడితే నీకు ఏం తెలుసులే, మీ అమ్మకు మీ నాయనకు తెలియదు నీకేం తెలుస్తుంది, వాళ్ళకు పుట్టారు మీరు. ఏదైనా చెప్తే మంచి మాట చెప్తే నీకు బాగా తెలుసులే, అంత పాతకాలం చేదస్తం. వాళ్ళకు పుట్టినారనే విషయం మీరు మర్చిపోతున్నారు. మీకంటే డబల్ వయసు ఉంది వాళ్ళకు, వాళ్ళకి తెలియకపోతే మనకు తెలుస్తుందా? కాబట్టి ఇవన్నీ కొన్ని సమస్యలు ఉన్నాయి. ఎస్పెషల్లీ ఇలాంటి నా సారు మన ఇప్పుడు డిఎస్పి శివనారాయణ స్వామి సార్ మాట్లాడతాడు, వినండి శ్రద్ధగా. కొన్ని కొంతమంది కన్నా మైండ్కి ఎక్కించుకుంటే మేలని నా ఉద్దేశం. Thank you.